రుచి వేదికకి స్వాగతం అండి. నేను ఈరోజు మా పాప నన్ను మోసం చేసింది, అందుకే ఈ సద్దన్నం ఉంది. పెరిగేసుకుని తినాలంటే తినాలనిపించట్లేదు. ఇది పోపు పెడుతున్నానండి. అందరూ పెట్టుకునేదే, కాకపోతే ఇదిగో ఉప్పు కారం కలిపానండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి కలిపాను, చాలా బాగుంటుంది. ఉప్పు కారం ఆయిల్తో తింటే చాలా బాగుంటుంది, మీకు తెలుసు కదా. సరే, ఒక్క టీ స్పూను ఆయిల్ వేస్తానండి. కొంచెం వేసుకున్నాం కదా దాంట్లో. ఇలాగే తిందాము, తిని చూపిద్దాం అనుకున్నాను నేను. కొంచెం జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటామండి, బాగుంటుంది కదా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగుంటుంది. ఇలా కూడా మీరు చేసుకోండి. కొంచెమే కాశ్మీర్లో చాలా ఘోరం జరిగిందండి. అలా చేయకూడదు. ఎప్పుడైనా మనిషి చచ్చిపోతాడు కదా, కానీ ఈ ఎట్లా పాపం చేస్తున్నారంటే వాడు చచ్చిపోడా? చంపేసినోడు చచ్చిపోతాడు కదా ఎలాగో. వాడు సావు కోసమే ఎదురు చూద్దామండి. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం కదా. వాళ్ళకి ఏం చెప్పలేము, వాదార్చలేము, వాళ్ళ ఘోష వినలేము. చాలా బాధపడుతున్నారండి పిల్లలు, తల్లులు వణుకుపోతున్నారు వాళ్ళు మాట్లాడేటప్పుడు. చాలా బాధ అనిపిస్తుందండి నిజంగా. అలా చేయకూడదండి. ఆ కొత్త జంట కూడా చూసారా, పెళ్ళయ్యి వారం రోజులు కాలేదు, అప్పుడే ఆమె ఇదైపోయింది. ఎంత ఘోరం చేశారండి అసలు. ఎలా అనుకుంటున్నారండి? ఎప్పుడైనా పుట్టక తప్పదు, సావక తప్పదు. ఈ రెండు తెలుసుకుంటే వాడు చంపగలుగుతాడండి అసలు? మానవత్వమే లేదండి మనుషులకి. ఏమనుకుంటున్నారో అర్థం కావట్లేదు అసలు. ఉన్నంత వరకు నాది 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 అని ఓ ఇదైపోతూ ఉంటాం. కానీ డబ్బు అవసరం, చాలా అవసరం. సంపాదించండి, మంచిగా ఉండండి, నీతి నిజాయితీగా సంపాదించండి సంపాదన. అడ్డగోలుగా సంపాదించి అడ్డగోలుగా మనుషులు ప్రాణాలు తీసి ఏంటంటే ఇది? చిచి.
ఏం మనుషులు. ఉల్లిపాయ ఇది ఏగిందండి, అందుకే వేసేసుకున్నాను. ఒక్క నిమిషమే అలా వేడి చేస్తే అయిపోతుంది. తర్వాత డాక్టర్ వచ్చేసి పేషెంట్లు రావాలని కోరుకుంటాడు టేబుల్ దగ్గరికి రాగానే, ఆయన కూర్చునే సీట్ దగ్గరికి. తర్వాత శవాలోడేమో శవాల దగ్గర శవాలు రావాలి ఈరోజు, నాకు డబ్బులు రావాలని కోరుకుంటాడు. తర్వాత కూలోడేమో నాకు బాగా గిరాకీ అయిపోవాలి ఈరోజు అని, పండగలకి పబ్బాలకే కాకోకుండా ఇలాంటివి కూడా అనుకుంటారు వాళ్ళు ఇంచుమించుగా. వాళ్ళ మనసులో ఉంటుందో ఉండదో పాపం తెలియదు, కానీ చెప్తున్నాను నేను, అలా అనుకుంటున్నా. ఆ పువ్వుల సంగతి అట్లా ఉంచండి, ప్రతి పువ్వు భగవంతుడికి వెళ్తుంది. కొన్ని సావులకి వెళ్తాయి, కొన్ని ఏమో దేవుడి దగ్గర చేరుతాయి, కొన్ని ఏమో రాలిపోయి భూదేవి మీద పడిపోతాయి భూమి మీద, కొన్ని ఏమో నలిగిపోతాయి పక్కల మీద పెళ్ళయిన తర్వాత కార్యానికి. అర్థమైందా? ఇవన్నీ కొన్ని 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 రకాలుగా కొన్ని కొన్ని వాడుకుంటూ ఉంటాం మనం. అన్నీ కూడా మనుషులను కూడా అట్లానే వాడి వదిలేయటం, అట్లానే వాడి ఇది చేయటం, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు చంపటం ఇలాంటివి కూడా అన్నీ ఉన్నాయి. సరేనండి. ఇంకొకటి, వాడేమో అలా మొక్కుతాడు, వీళ్ళేమో ఇట్లా మొక్కుతారు డాక్టర్లు. తర్వాత ఏం చెప్పాలో నాకు మైండ్ ఇదవుతుందండి, బ్లాక్ అవుతుంది. అది తలుచుకుంటేనే, కాశ్మీర్ తలుచుకుంటేనే కొంచెం చాలా బాధ అనిపిస్తుందండి. స్టవ్ బంద్ చేశాను, అయిపోయింది. ఇది ఎలా ఉందో మీకు ఈ తీసేయండి. ఇదిగోండి, నేను కొత్తిమీర, కరివేపాకు, దీని పేరేంటి, పుదీనా, ఇవన్నీ ఇలా ఎండబెట్టుకుని పెట్టుకున్నానండి. దొరకట్లేదు మాకు ఎక్కువ, అంటే చుక్క వచ్చింది కరివేపాకు మీద, అది దొరకట్లే. ఈ కొత్తిమీర కూడా తొందరగా దొరకట్లేదు. చెప్పాను కదా నేను మార్కెట్కి అటు ఇటు వెళ్ళను, పిల్లలు వెళ్ళి తెస్తేనే తప్ప.
చూసారా ఇలా వచ్చింది? సూపర్గా ఉంటుందండి. పిల్లలకి ఎప్పుడన్నా మిగిలిపోయిన అన్నం ఉంటే ఇలా చేసుకుని తినండి. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైతే ఏముంది. తిని చూద్దాం. కరివేపాకు కారం సూపర్గా ఉందండి. ఇలాగే చేసుకోండి, తినండి. ఇంకోటి లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా.